Ongole నగరంలోని అన్నవరప్పాడు గుడిసెవాసుల సంఘంతో దామచర్ల జనార్దన్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా అన్నవరప్పాడు గుడిసెవాసులు ఎదుర్కొంటున్న ఇళ్ల స్థలాల సమస్యలపై దృష్టి సారిస్తామని తెలిపారు. ఏళ్ల తరబడి ఇక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకుని జీవిస్తున్న వారికి భద్రతా భూమిపై హక్కు కల్పించేందుకు రైల్వే అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తామని తెలిపారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. అధికారంలోకి రాగానే అన్ని సమస్యలు పరిష్కరించి న్యాయం చేస్తామని దామచర్ల స్పష్టం చేశారు. ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ అన్నవరపాడు గుడిసెవాసుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పారు. ఈ సందర్భంగా అన్నవరపాడు దారావారితోట ప్రాంత వాసులు అధిక సంఖ్యలో పాల్గొని దామచర్ల మాగుంటకు మద్దతు తెలిపారు.
చేశారు. ప్రయాస వెనక పక్క భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ భోజనం చేసుకుని వెళ్ళాలమ్మా. మొత్తానికి గుడిసెవాసులు వారు ఒక కమిటీ.
2014 ముందు మన కాలనీకి అయితే మేము 3 సార్లు ఆ రోజు ఉండే పరిస్థితులు, ఇది మూడోసారి నేను రావటం. 14 ఎన్నికల ముందు కూడా వచ్చారు. వచ్చిన తర్వాత అప్పుడైతే నాకు సమస్యలు కూడా పూర్తిగా నాకు అప్పుడు తెలియదు. మా తాతయ్య ఉన్నప్పుడు కూడా వచ్చారని చెప్తున్నారు కాబట్టి నేను ఆ రోజు వచ్చినప్పుడు సమస్యల మీద చెప్పిన తర్వాత నేను మన గోవింద గారితో కూడా మాట్లాడాం. ఆ తర్వాత మన మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా ఎప్పుడు కూడా దీని మీదే అప్పటి నుంచి ముందు నుంచి కూడా ఉన్నారు. నేను 14లో మనం గెలిచిన తర్వాత మళ్ళీ మన వాళ్ళందరినీ కూడా పిలిచిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్ళి అప్పుడు సీఎంగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఆయన దగ్గర నుంచి మళ్ళీ ఢిల్లీకి లెటర్ రాపించి ఢిల్లీలో కూడా మన వాళ్ళను కూడా తీసుకొని పోయి అప్పుడు వెంకయ్య నాయుడు గారిని కలిసాం, సెంట్రల్ అదే రైల్వే చైర్మన్ని కలిసాం. అదేవిధంగా పార్లమెంట్కి కూడా వాళ్ళని తీసుకొని పోయి మనం ఏం చేయాలా, ఎట్లా చేస్తే బాగుంటుందని చెప్పేసి అప్పుడు పార్లమెంట్ మన ఎంపీలను కూడా కల్పించి అప్పుడు మన వంతు మా కృషి చేశాను. కాకపోతే మొన్న 5 సంవత్సరాలు మళ్ళా ప్రభుత్వం రాకపోవటం మన దురదృష్టకరం. నేను ఒకటే మాత్రం మీకు హామీ ఇస్తున్నా, ఈ 5 సంవత్సరాలు రేపు వచ్చేది మళ్ళా మన ప్రభుత్వమే వస్తుంది. ఈ 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా నేను కానీ మన శ్రీనివాస్ రెడ్డి గారు కానీ దీని మీద అవసరం చంద్రబాబు నాయుడు గారితో కూడా మాట్లాడి మీకు ఖచ్చితంగా మీ స్థలాలు మీకు వచ్చేటట్టు దాన్ని మీరు డబ్బులు కూడా పేదవాళ్ళు కాబట్టి కట్టకుండా ఎంత మినిమైజ్ అవుతుందో చూసి చట్ట ప్రకారంగా దాన్ని చేసే బాధ్యతగా మేము ఉంటామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. రెండో పాయింట్ వచ్చి, అప్పుడు దాకా కూడా మీ జోలికి ఎవరు రారు, మేము ఉన్నంత కాలం మీ ఇంటి ఇటుకరాయి కూడా తాకే వాళ్ళు మాత్రం ఒంగోలులో ఎవరు రారు, అది కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
ఇక్కడ 4 సార్లు గెలిచానన్నాడు. ఏ రోజన్నా మీ సమస్య పట్టించుకున్నాడని నేను అడుగుతా ఉన్నా. మీరు కంపారిజన్ కూడా చూసుకోండి, పరిస్థితులు కూడా ఆలోచించండి. 4 సార్లు గెలిపించిన వ్యక్తి కనీసం మీరు సమస్యల్లో ఉంటే ఆయన పోయి పేకాట ఆడుకోవటం తప్పితే, ఎన్నికలప్పుడు వచ్చేసి మీ దగ్గరికి రావటం తప్పితే ఏ రోజన్నా ఒరే నియోజకవర్గంలో 11,000 మంది కుటుంబాలు ఇక్కడ ఉన్నారు, పేదవాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళు పాపం ఈరోజు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు ఏం నోటీస్ వస్తుందో తెలియదు అని చెప్పేసి కొంచెం ఆలోచన బాధ్యతగా ఉన్నాడా అని చెప్పేసి నేను అడుగుతున్నా.
ఈ సమస్యని పరిష్కారం చేసే మార్గం నాకొక్కడికే తెలుసు, అది ఎవరికి తెలియదు. అందువల్ల కొంచెం సమయం ఇవ్వయా నాగేశ్వరరావు అంటే లాస్ట్లో 2 నిమిషాలు ఇచ్చాడు. మీకు కావాల్సిన క్రీమ్ చెప్పేస్తాను మీకు. ఇదిగో ఉండవా చెప్పనే నేను ఉండేటప్పుడు, చెప్పనే ఉండేటప్పుడు ఇదిగో దీని రైల్వే అధికారులతో క్షుణ్ణంగా మాట్లాడున్నాను చెప్పడం, మీరు కట్టగలిగినంత వరకు మీరు ఏంటంటే డబ్బు ఒక నిర్ణయం చేసుకోండి. తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కాగానే జనార్దన్ గారు మేము వెళ్ళి ఇక్కడ స్థలాన్ని వేరే దగ్గర ఆల్టర్నేటివ్ ప్లేస్ కానీ ఎక్కడన్నా కానీ చూపిస్తే రైల్వే అధికారులు ఏంటంటే ఇక్కడ ఫ్రీగా వదిలేసే దాని కొరకు కూడా వాళ్ళు అనుమతి ఇచ్చున్నారు. కానీ మళ్ళీ వీళ్ళందరూ కూడా నా దగ్గర రానందువల్ల నేను ఏం పట్టించుకుంటాం, మనం వస్తేనే కదా చూసేదని. ఎందుకేంటంటే మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామరెడ్డి గారు, పెద్దలు దామచర్ల ఆంజనేయులు గారు, పార్వతమ్మ గారు ఈ సబ్జెక్టు చూసి చూసి లాయర్లు కూడా చెప్తున్నా. గోవిందయ్య గారు.